బాబు అంటే భరోసా. అందరికీ నమస్కారం. ఈరోజు మా వార్తల్లోని ముఖ్య అంశాలు: వివిధ రకాల పింఛన్లు పెంచి ఆయా వర్గాలకు సంతోషాన్ని, భరోసా ఇచ్చారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఎవరికి ఎలా పెంచారు అనే క్లారిటీ ఇవ్వడం కోసం ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎప్పటి వరకు అమలవుతాయి ఈ పింఛన్ల పెంపు అనేది కూడా వీడియోని చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది. గీత కార్మికుల పింఛన్ని మూడు వేల నుండి నాలుగు వేల వరకు పెంచడం జరిగింది. అలాగే ఎన్టీఆర్ భరోసాలో అనా తీవ్ర అనారోగ్యంతో బాధపడే వారికి ఐదు వేల నుండి పదివేల వరకు పింఛన్ పెంచడం జరిగింది. ఇవన్నీ కూడా వచ్చే నెల జూలై ఫస్ట్ వీక్లో అమలు చేయాలని ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. అలాగే మత్స్యకారుల పింఛను కూడా మూడు వేల నుండి నాలుగు వేల వరకు పెంచడం జరిగింది. ఇవన్నీ కూడా ఎన్టీఆర్ భరోసా పింఛన్ పెంపులో భాగంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయానికి ప్రజలందరూ ఎంతో ఆనందాన్ని వెల్లడిపరుస్తున్నారు, సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. సీఎం గారు ప్ర ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఇలాంటి మంచి నిర్ణయాలు తీసుకున్నందుకు ప్రజలందరూ ఎంతో సంతోషిస్తున్నారు. బాబు అంటే భ భరోసాని మరొక్కసారి రుజువు చేశారని అందరూ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. చెప్పిన మాట ప్రకారం ఎన్టీఆర్ భరోసా పింఛన్ పెంపులో దివ్యాంగుల పింఛన్ని మూడు వేల నుండి ఐదు వేల వరకు పెంచడం జరిగింది. అలాగే పూర్తి స్థాయి దివ్యాంగులకు ఐదు వేల నుండి పదిహేను వేల వరకు పెంచడం జరిగింది. చాలా గొప్ప విషయం అండి. ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం ఎంతో గొప్పగా ఉంది. చాలామంది ఈ యొక్క పింఛన్ విషయంలో ఆనందాన్ని వెల్లడిపరుస్తున్నారు. మరిన్ని వార్తా విశేషాల కోసం మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.